డిజైన్ ఎందుకు మార్పు చేసిండ్రు, మరి కారణాలు ఏంటి, మరి వాళ్ళ ఎక్కడ లోపం జరిగింది, మరి దాన్ని ఎందుకు ఇలా కూలిపోయింది? మనం దానికి దగ్గర దగ్గర 90,000 కోట్లు ఖర్చు పెట్టినాము, అది అలా నిర్వినియోగంగా తయారైపోయి మరి రాష్ట్రానికి అప్పులపాలు చేసినటువంటి సందర్భంలో దాన్ని సీరియస్గా మరి ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది ఒక అంశం. కేసీఆర్ ఒక నిర్లక్ష్య వైఖరి, వాళ్ళ కుటుంబం దోచుకున్న తీరు, ఇవన్నీ కూడా బయటపెడతాం. అది కాకుండా ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి బీసీ కానీ ఆయన సమగ్ర కుటుంబ సర్వే, ఈ క్యాస్ట్ సెన్సస్ చేసిన తర్వాత ఇవాళ మనము కాంగ్రెస్ పార్టీ క్లియర్గా 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించుకొని అసెంబ్లీలో మనం 2 బిల్లు పెట్టడం జరిగింది. ఒకటేమో రాజకీయ స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు, ఇంకొకటేమో ఎడ్యుకేషన్లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు, తర్వాత ఉపాధి కల్పనలో రిజర్వేషన్ల కొరకు 2 కూడా బిల్లు పెట్టడం జరిగింది. మళ్ళీ పంచాయతీరాజ్ యాక్ట్ను మార్చడానికి ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేయడం జరిగింది. సో ఈ విషయంలో ఇలా ఇక్కడ అసెంబ్లీలోనేమో బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళకి, టీఆర్ఎస్ వాళ్ళు 30 మంది ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేసారు. ఇక్కడ బిల్లు అసెంబ్లీలో యునానిమస్గా పాస్ అయింది. మరి అక్కడ పోయి ఢిల్లీకి పోయి అసలు వాళ్ళకి అందరూ కూడా తెలిసేదంటే ఇది షెడ్యూల్ 9లో యాడ్ చేయాలి, యాడ్ చేస్తే కానీ అమలు కాదని. మరి వాళ్ళు మేము మాతో కలిసి రండి, ఇండియా కూటమితో మొత్తం కూడా ఇండియా కూటమికి ఇవాళ 230 మంది ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్కి 100 మంది ఉన్నారు, ఇండియా కూటమికి మొత్తం కలిసి 230 మంది ఎంపీలు ఉన్నారు. ఇవాళ లోక్సభలో రాజ్యసభలో మనం ఈ ఇష్యూను ప్రస్తావించడానికి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దామని చెప్తే బీజేపీ వాళ్ళు ఎవరైతే 8 మంది ఈ ఎంపీలు ఉన్నారో వాళ్ళు కలిసి రావట్లేదు. ఇక్కడ అసెంబ్లీలో ఏమో వాళ్ళ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేస్తారు, కానీ ఢిల్లీకి పోయే వరకే మాట మార్చి ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కుమ్మక్కు అయిపోయి గతంలో లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు ఒక సీటు కూడా రాలే, వాళ్ళకి డిపాజిట్లు పోయింది. ఇవాళ వాళ్ళకు ఉన్నారు నలుగురు రాజ్యసభ మెంబర్స్ ఉన్నారు ఎవరికి టీఆర్ఎస్ వాళ్ళకి. ఆ రాజ్యసభలో మీరు కలిసి ఏంటంటే కలిసి రావట్లేదు. కానీ ఇంకా నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఏంటంటే బీజేపీ వాళ్ళు అంటారు అసలైన బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, బీసీలు అసలేంది నకిలేంది అంటే ఇవన్నీ తిరకాసు పెట్టి ఇలా బిల్లును అక్కడ పాస్ కాకుండా షెడ్యూల్ 9లో ఇంక్లూడ్ చేయకుండా దాన్ని అమలు కాకుండా అడ్డుపడుతున్నారు అన్నది బీజేపీ వాళ్ళకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా ఈరోజు అర్థమవుతా ఉంది. అదేవిధంగా 10 ఏళ్ళు అధికారంలో ఉండి బీసీలకు ఏం చేయనటువంటి వ్యక్తులు ఇవాళ కవిత నిరాహార దీక్ష చేస్తూ ఉంటున్నది. కేసీఆర్ ఏమో 8వ తారీఖు నాడు కరీంనగర్లో బీసీ జనసభ పెడతారంట. మరి 10 ఏళ్ళు మిమ్మల్ని ఎవరు చేయగలుగుతున్నారు? ఇవాళ మాతో కలిసి రండి, పార్లమెంట్లో కూడా మీకు రాజ్యసభలో నలుగురు ఎంపీలు ఉన్నారు కదా, కలిసి రండి. అది ఎక్కడ చేయరు. ఇక్కడ ప్రజలల్లో ఇక్కడ వచ్చి మరి దీన్ని ఏ విధంగా అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం టీఆర్ఎస్ వాళ్ళని, మీరు 10 ఏళ్ళు అధికారంలో ఉండి చేయలేదు, ఇప్పటికైనా మీరు అవకాశం ఉంది మీకు బీసీలకు న్యాయం చేయడానికి. మీ పార్టీ ప్రెసిడెంట్ బీసీని చేయండి. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ జిల్లా స్టేట్ అధ్యక్షుడిగా మన నిజామాబాద్ ముద్దు బిడ్డనే మహేష్ కుమార్ గౌడ్ గారిని స్టేట్ ప్రెసిడెంట్గా వేసిన ఒక బీసీ బిడ్డను మీరు రాష్ట్ర అధ్యక్షుడు చేయండి. మీరు ఇలా జాతీయ అధ్యక్షుడిని ఒక దళితుని చేసినాం మేము. మీరు గంగుల కమలాకర్ చేస్తారా, లేకుంటే శ్రీనివాస్ యాదవ్ చేస్తారా, పద్మారావు గౌడ్ చేస్తారా, ఎవరు చేస్తారో మీరు రాష్ట్ర అధ్యక్షుడిని బీసీని చేయండి. అదేవిధంగా ఫ్లోర్ లీడర్ ఎవరు ఉన్నారు? కేసీఆర్ ఉన్నాడు. డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఎవరు ఉన్నారు? హరీష్ రావు ఉన్నాడు. మరి డిప్యూటీ ఫ్లోర్ లీడర్లను బీసీలను చేయొచ్చు కదా, ఇప్పుడు మీ చేతిలో ఉన్న పని కదా. అది చేయకుండా ఇలా రోడ్ ఎక్కి ధర్నాలు చేస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ టీఆర్ఎస్ని అయితే మొత్తం ప్రజలు మర్చిపోయారు. ఇవాళ వాళ్ళ అవినీతిలో కురుకపోయి మొత్తము అడ్డంగా దొరికిపోయిన తర్వాత మనుగడ కొరకు ఈ 100 నాటకాలు చేస్తూ ఉన్నారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఈ తప్పకుండా ఇవన్నీ కూడా టీఆర్ఎస్ యొక్క కుట్రలను, బీజేపీ యొక్క కుట్రలను మేము ప్రజల దగ్గర తీసుకెళ్తాం. అదేవిధంగా 18 నెలలు చేసినటువంటి పనులను కూడా ప్రజల దగ్గర తీసుకెళ్తాం. తప్పకుండా వాళ్ళిద్దరిని కూడా ఈ రెండు పార్టీలను ప్రజలలో దోషులుగా నిలబెడతాం. దానికి ఉద్దేశంగానే ఇలా జనహిత పాదయాత్ర అండ్ మరి ఈ కార్నర్ మీటింగ్స్, ఈ హాల్ మీటింగ్ కూడా దాని గురించే పెడతా ఉన్నాం. నేను ఈ సందర్భంగా రేపు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ ఇన్ఛార్జ్ జీవన్ రెడ్డి గారు, మరి మన ప్రభుత్వ సలహాదారైనటువంటి ఎవరు షబీర్ అలీ గారు, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు అందరూ, మరి వీళ్ళిద్దరితో పాటు అందరూ కూడా మొత్తం జిల్లా నాయకత్వం మొత్తం రెండు ఉమ్మడి జిల్లాల నాయకత్వం మొత్తం కూడా రేపు ఇక్కడ అటెండ్ అవుతూ ఉన్నారు. కాబట్టి మరి ముఖ్యంగా మా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం వాళ్ళకు, మన జిల్లా ప్రజలందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా నేను కోరుకునేది ఏంటంటే రేపు ఈ సభను అత్యధికంగా తరలి వచ్చి మరి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతాం. మీటింగు ప్రశాంత్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడిందండి. గతంలో కేసీఆర్ మాట్లాడిండు, మోడీ గారు కూడా చాలాసార్లు గల్ఫ్ కంట్రీలో పోయి మాట్లాడిండు, మేము గల్ఫ్ వాసులను ఆదుకుంటాం చేస్తామని. ఇవాళ మన తెలంగాణ నుండే దగ్గర దగ్గర 15 లక్షల మంది గల్ఫ్ పోయి ఇమిగ్రెంట్స్ అంటే ఈ భార్య పిల్లలు వదిలి పాపం పేదరికంలో ఉండి ఉద్యోగరీత్యా, స్పెషల్లీ గల్ఫ్ అంటే 7 కంట్రీలను ఐడెంటిఫై చేసాం మేము. అంటే యుఏఈ కంట్రీలు కాకుండా సౌదీ అరేబియా, ఇది కువైట్, ఒమాను, ఇంకా ఇట్లా ఏడు కంట్రీలు ఉన్నాయి. మొత్తం 7 కంట్రీలకు సంబంధించిన వాళ్ళ మీద ఒక ఎన్ఆర్ఐ పాలసీ మేము తీసుకొచ్చినాం. తీసుకొచ్చి వాళ్ళకి ఏంటంటే ఎన్ఆర్ఐ పాలసీలో ముఖ్యంగా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం వాళ్ళకు సంబంధించిన ఇది అంటే ఈ ఎన్ఆర్ఐ అంటే ఈ గల్ఫ్కే 7 కంట్రీలకే కాదు, మొత్తం అమెరికాలో ఉన్న వాళ్ళు కానీ, యూరోప్లో ఉన్న వాళ్ళు కానీ, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు, ఏ కంట్రీలో భారతీయులు ఉన్నా వాళ్ళకి సంబంధించిన గ్రీవెన్స్ ఫిర్యాదులు అన్నీ కూడా అక్కడ తీసుకుంటాం.
తీసుకొని వాళ్ళకి ఏది అవసరం ఉంటుంది హెల్ప్ చేయడానికి అక్కడ డెస్క్లు ఏర్పాటు చేసాం. ప్రజావాణిలో మన దాన్ని ఏమంటారు, ప్రజావాణిలో కాదు, మనము ప్రవాసీ భారతీయుల కొరకు ఒకటి అక్కడ ఏర్పాటు చేసి నిన్ననే నేను అక్కడ వెళ్ళి అక్కడ చూసినా, నేను ఉన్నప్పుడే ఒక 6 ఫిర్యాదులు వచ్చినాయి. సో ఇమ్మీడియట్గా అక్కడ కన్సర్న్ డిపార్ట్మెంట్ అంటే ఎస్పీ లెవెల్లో కానీ మళ్ళీ కలెక్టర్ లెవెల్లో మనం ఎండార్స్మెంట్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని ఫాలోఅప్ చేసి 15 రోజులలోనే మళ్ళీ మనము రిటర్న్గా మనము దానికి ఏం చేసారు, ఎట్లా అది సాధ్యమవుతుందా కాదా, సాధ్యం కాకుండా దానికి ఉన్న రుసుములు ఏంటి, ఇవన్నీ కూడా మళ్ళీ మనకు డిపార్ట్మెంట్కు రిటర్న్ వచ్చి వాళ్ళకు ఎవరైతే ఫిర్యాదు ఇచ్చారో వాళ్ళకు ఒక కౌంటర్ ఫైల్తో పాటు వాళ్ళకు 15 రోజుల్లో మనం జవాబు చెప్తాం, ఎక్కడ ప్రాబ్లం ఉన్నది, ఎట్లా సాల్వ్ చేయాలి, దీన్ని ఏం చేసాం మనం అన్నది. సో ఇంత అకౌంటబిలిటీగా మనం పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో ఎన్ఆర్ఐ పాలసీలో ముఖ్యంగా ఇప్పుడు నేను ఒక అడ్వైజరీ బోర్డు మెంబర్గా కూడా నేను ఉన్న దాంట్లో దానికి ఎన్ఆర్ఐ పాలసీ తయారు చేయడానికి ఒక అడ్వైజరీ బోర్డు పెట్టారు. ఆ బోర్డులో నేను మన ఆది శ్రీనివాస్ గారు, ఇంకా మన ఎవరు మేడిపల్లి సత్యం గారు, మేము అందరం కూడా మెంబర్స్ ఉన్నాం. మెంబర్గా మేమందరం కూడా హానరీ అడ్వైజరీ మెంబర్స్గా ఉన్నాం. తర్వాత దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మనకి ఈ 7 కంట్రీలలో చనిపోయినరో, ఏదో ఆరోగ్యరీత్యా లేకపోతే వేరే వేరే కారణాలలో యాక్సిడెంట్ అయి చనిపోయినా వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి ఇమ్మీడియట్గా 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తూ ఉన్నాం. తర్వాత వాళ్ళ కుటుంబాలకు లోన్ ఫ్రీ ఇంట్రెస్ట్ లోన్స్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ భార్య పిల్లల్ని ఆదుకోవడము, మళ్ళీ వాళ్ళ పిల్లలకు ఉచితంగా విద్యను అందించడము, మళ్ళీ వాళ్ళకు ఈ విధంగా మనము తయారు చేసుకుని ఒక పాలసీ తయారు చేయాలనేది ఒక కమిటీ, అడ్వైజరీ కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. సో వాస్తవాలు ఇట్లా ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం తెలంగాణలో 165 మంది గల్ఫ్ కార్మికులు చనిపోతే వాళ్ళను ఇండియాకి తీసుకొచ్చి ఎయిర్పోర్ట్ నుండి ఫ్రీగా మనం ట్రాన్స్పోర్ట్ కూడా ఇచ్చినాం, వాళ్ళకి ఏ ఇబ్బంది కాకుండా. ఇంతకుముందు నెలలు గడిచేది, వాళ్ళ మనం నా వారం రోజుల్లోనే డెడ్ బాడీలు తీసుకొచ్చి మరి అక్కడ ఎంబసీతో మాట్లాడి మనకు రెండు ఉన్నాయి. ఇక్కడ మనకు ఎన్ఆర్ఎస్ఎల్ ఇక్కడ మనకు సెక్రటరియట్లో ఉంది, తర్వాత కేంద్ర ప్రభుత్వంలో మద్దతు అని ఒక సైట్ ఉంటుంది, దాని ద్వారా మనము వాళ్ళను ఏది ఆ కంట్రీలో ఉన్న ఎంబసీతో మాట్లాడి మనము డెడ్ బాడీలు తీసుకొచ్చి అక్కడ ఎయిర్పోర్ట్లో రిజిస్టర్ చేసి ఎయిర్పోర్ట్ నుండి ఫ్రీగా కూడా మనం అంబులెన్స్ చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. 165 మందికి మనం చేసినాం. దాంట్లో 55 మంది మన నిజామాబాద్ వాళ్ళే ఉన్నారు. అది తెలక ప్రశాంత్ రెడ్డి గారు ఏదో మాట్లాడిండు, వీళ్ళు ఎన్ఆర్ఐలను పట్టించుకుంటలేరని. మరి 10 ఏళ్ళు మీరే ఉన్నారు కదా, ఎవరికైనా ఇచ్చారా ఎక్స్ప్రెషన్? ఎవరికి లేదు. అందుకనే రేపు ఏం చేస్తా ఉన్నామంటే 55 మంది కుటుంబాలను రేపు ఇక్కడ పిలిపిస్తున్నాం. వాళ్ళు లాభం పొందిన వాళ్ళందరినీ కూడా ఈ స్కీమ్ అమలు అయిన వాళ్ళు వాళ్ళందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీనాక్షి నటరాజన్ గారు వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళ కుటుంబాలకు ఒక భరోసా ఇవ్వదలుచుకున్నాం. మేము ఉన్నాము, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మీ కుటుంబాలను మీ పిల్లలను చదివిస్తాం, మీ కుటుంబాలకు కూడా మేము అన్ని విధాలుగా ఆర్థికంగా కానీ లోన్ రూపంలో కానీ మేము ఆదుకుంటామని చెప్పి చెప్పడానికి వాళ్ళకు భరోసా ఇవ్వడానికి రేపు 55 కుటుంబాలను ఇక్కడ పిలుస్తూ ఉన్నాం. అది కూడా ఆ కార్యక్రమం కూడా రేపు ఇక్కడ ఉంటుంది.
అందరూ మీడియా మిత్రులు కూడా అందరు కూడా చెప్పండి. ప్రోగ్రామ్ అందరూ కూడా బాగుంటుంది. ఒక పెద్ద ప్రోగ్రామ్, ఒక 1500 మందితో ఒక హాల్ మీటింగ్.